గిన్నె మాడిపోతుంది, అదిగో సరిపోతుంది. ఇప్పుడు ఎందుకంటే మనం హార్లిక్స్ చాలా తాగుతాం కదా, ఇప్పుడు తొందరగా తాగుతాయి. ఇదిగో ఇది ఒక పక్కన పెట్టేసి ఇది ఒకటి ఒకటి ఆయిల్, ధనియాలు ఫస్ట్ ధనియాలు వేసుకోవాలి. పుల్ల ముక్కలు, జీలకర్ర, కారపొడి చేసుకుందాం. మినపరొట్లు వేసుకుని అది తినచ్చు. ఏదో ఏదో అన్నది ఈ మసక వెలుతురు, గూటి పడవలో విన్నది కొత్త పెళ్ళి కూతురు. ఏదో ఏదో అన్నది ఈ మసక వెలుతురు, గూటి పడవలో విన్నది కొత్త పెళ్ళి కూతురు. హడావుడి హడావుడి. వద్దు కదా ఇలాగా వేగిపోయిన తర్వాత అప్పుడు మినపరొట్టు వేసేస్తే చల్లారుతుంది. లోగాను మిక్సీ వేసేసుకోవచ్చు. లోగాను వెల్లుల్లిపాయలు సరిపడతాం, వెల్లుల్లిపాయలు తీసి మంచిది మాట తింటే. అందుకు రోజు మనం తినే అన్నం తినేటప్పుడు ఫస్ట్ ముద్ద ఈ కారపొడి వేసుకుని కరివేపాకు పొడి నెయ్యి వేసుకుని తిని అప్పుడు కూర వేసుకుని తిన్నాం అనుకో మంచిది. అలాగే ఉసిరికాయ పచ్చడి ఫస్ట్ ముద్దలో ఉసిరికాయ పచ్చడి లేకపోతే మునగాకు పొడి అలాగా ఫస్ట్ తిని అప్పుడు కూర అన్నం తినాలి, హెల్త్కి చాలా మంచిది. ఇక వెల్లుల్లిపాయలు కూడా చాలా మంచిది అన్నమాట. ఇప్పుడు ఇలాగా ఫ్రై అవ్వాలి. ఫ్రై అయ్యాక ఏ మూకుడు వేడికి వేగిపోతాయి అన్నమాట. లాస్ట్లో దోరగా వేసుకోవాలి. ఇప్పుడు చారు పెడతాను ఈరోజు. చారు పెట్టేసి కైమా వండేస్తాను. సండే తెచ్చుకోలేదు కదా నిన్న.
నీళ్ళు పోసాను, సాల్ట్ కరుగుద్దని పైన పింక్ సాల్ట్ వేసాను కదా. సిమ్లో పెట్టేసుకోవాలి. కారపొడి అంతే సరిపోదు. చూస్తాం రెండు రేట్ల మీద తొందరగా అయిపోతుంది. అది బాగా హార్లిక్స్ చింతపండు పప్పు కడుగుతున్నాను. పప్పుచారు పెట్టేసి కూర వండుతాను.
ఉల్లిపాయలు బాగా ఫ్రై చేసుకోవాలి. కరివేపాకు వేసుకుని కరివేపాకు వేసుకుని వేగుతూ ఉంటాయి మాట. ఉంచుకో. ఉల్లిపాయలు, సాల్ట్, ఒక నాలుగైదు విజిల్స్ వేయించారు. టమాటా వేసి పప్పుచారు పెడుతున్నాం కదా, తుక్కు లేకుండా ఇంకా రెడీ చేసుకుందా. మరుగుతుంది సాంబార్. చింతపండు పులుసు వేసేద్దాం. ఇందాక తీసేసి ఉంచుకున్నాం కదా అది. మళ్ళీ ఒకసారి తుక్కు ఏం పడకుండా చేయి అడ్డు పెట్టి ఇదిగో జెండా ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయ, టమాటా వేసాను, అంతే సింపుల్ అయిపోయింది. అదిగో మరుగుతుంది. మరగ అది ఎలా ఉందో చూద్దాం. ఇది ఇప్పుడు నీళ్ళన్నీ ఎగిరిపోయినాయి కదా ఇందులో. ఇందులో కారము, పసుపు అన్నీ ఇప్పుడు అన్నీ వేసుకుందాం. కారం, వేసుకుంటే ఎంత కావాలంటే అంత, ఇంకా ఏమీ ఇంకా చూసేదేం లేదు. ఇంకా ఉడికిపోయాక ఎంత అయిందో, ఇందాక ఎంతలా కనిపించింది కదా, ఇప్పుడు ఎంత అయిపోయిందో ఉడికిపోయి ఏగిపోయి అది. ఇప్పుడు దీనికి తగ్గట్టు మనం మసాలా వేసుకుందాం. అలా రెడీ చేసి ఉంచుకుంటాం ఎప్పుడు ఫ్రిడ్జ్లో. ఇంకా మసాలా రుబ్బుకునే పని లేదు మనం. ఇది సూపర్ కారం కారంగా తినేయడమే. ఇంకా అసలు రాజీ పడే ప్రసక్తే లేదు. స్పైసీగా ఉండదు అనమాట. ఇంకా చికెన్, మటన్, ఫిష్, ప్రాన్స్ అయితే ఇంక మరి ఇంకా చెప్పక్కర్లేదు అసలు. ఇలాగా ఫ్రై అవ్వాలన్నమాట. ఇంకా స్మెల్ రాకుండా ఇంకా మసాలా స్మెల్ ఒకటే రావాలి. ఇంకా అసలు మటన్ స్మెల్ అసలు రాకూడదు అన్నమాట. ఇలాగా ఫ్రై చేసేసుకుని బాగా ఫ్రై అయ్యాక ఇప్పుడు వాటర్ పోసుకోవాలి. అంతే, రెండు గ్లాసులు వాటర్. ఇప్పుడు వెయిట్ పెట్టి అంతే. దగ్గరికి వచ్చారు. ఇది ఇలా మరుగుతుంది కదా, ఇలాగా ఒక పది నిమిషాలు మరిగిన తర్వాత దీన్ని తాలింపు పెట్టేద్దాం. కర్రీలోకి పప్పుచారులో వేద్దామని కట్ చేశాను, వేసేద్దాం. స్మెల్ అదిరిపోతుంది పప్పుచారు. వెల్లుల్లిపాయలు వేసాను. ఇప్పుడు ఇందులోను కొత్తిమీర వేసేస్తాం.
ఉమ్.
సాల్ట్ వేసేస్తాం. ఇంకా నాలుగు విజిల్స్ ఏం చేసామంటే మళ్ళీ ఉడికిపోతుంది, ఉప్పు పడుతుంది బాగా. అంతే. ఇంకా కొంచెం ఉడికించడం, కొంచెం మగ్గింతండి. ఇదిగో బాగుంది చూడడానికి. Godavari village life channel like చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. కొత్తగా చూసేవాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.